ఎక్కడా కూడా మేము, ఎందుకంటే పంతొమ్మిది ఇరవై నాలుగులో మరి ఎవరున్నారు అధ్యక్ష, ఆరు అరవై ఐదు వేల తొమ్మిది వందల పద్దెనిమిది కేసులు ఉన్నాయి అధ్యక్ష. అంటే మరి కోవిడ్ టైంలో కూడా తొమ్మిది వేల నూట ఇరవై తొమ్మిది కేసులు వాళ్ళు కట్టినాయి అధ్యక్ష, కోవిడ్ టైం రెండు వేల ఇరవై ఒకటిలో. అంటే దాన్ని దానికని మేము ఏం చేసామంటే నాన్ డ్యూటీ పెయిడ్ ఇక్కడ కూడా విపరీతంగా ఉంది అధ్యక్ష, అవన్నీ కూడా కంట్రోల్ చేసాం. కొత్త పాలసీ తీసుకొచ్చాం. బ్రాండ్లు అధ్యక్ష బూమ్ బూమ్ అని ఏయో బ్రాండ్లు పెట్టేసి ఎంతమంది ప్రాణాలు కోల్పోయినటువంటి పరిస్థితులు ఉన్నాయి. దాన్ని కూడా విచారణ జరుగుతాం, విచారణ జరుగుతుంది. వస్తాయి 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 అన్నీ వస్తాయి, ప్రతిదీ వస్తుంది. కొద్దిగా సమయం అండి, కొద్దిగా విచారణ పూర్తయిన తర్వాత అన్నీ వస్తాయండి, చెప్తాం అన్ని వివరాలు తర్వాత చెప్తాను.
ప్లీజ్ అధ్యక్షులతో మాట్లాడండి.
తర్వాత అధ్యక్ష, ఇప్పుడు బిఫోర్ జూన్ మేము ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే నాటికి ఇరవై ఒక్క వేల నూట నలభై మూడు కేసులు ఉన్నాయి అధ్యక్ష. ఇది తర్వాత ఆఫ్టర్ జూన్ రెండు వేల ఇరవై నాలుగులో గణనీయంగా తగ్గినాయి అధ్యక్ష. ఎందుకంటే మేము కేసులు కడుతున్నాం, ఎక్కడా కూడా పెట్టడానికి వీల్లేదని చెప్పేసి చాలా స్ట్రిక్ట్గా ఉన్నాం. ఎనిమిది వేల ఎనిమిది వందల తొంభై ఏడు, ఇరవై ఐదో సంవత్సరంలో తొమ్మిది వేల ఆరు వందల కేసులు పెట్టడం జరిగింది అధ్యక్ష. దాంట్లో ఇరవై రెండు షాపులు సస్పెండ్ చేశాం అధ్యక్ష. ఆ సస్పెండ్ చేసినటువంటి షాపుల దగ్గర నుంచి కూడా ఫైన్స్ అన్ని కూడా వసూలు చేయడం జరుగుతుంది. ఇంకా రెండోసారి వాళ్ళు కానీ చేస్తే షాపును క్యాన్సిల్ చేయడం కూడా జరుగుతుంది అధ్యక్ష.